హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నా పేరు సత్య అండి. ఫ్రెండ్స్, మరొక వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. మాఘమాసంలో మొదటి సోమవారం అనమాట ఈరోజు అయితే. ఈరోజు మా ఊర్లో బసవేశ్వర స్వామి సంబరం అయితే చేస్తారండి. అందుకనేసి నేను మార్నింగ్ ఇల్లంతా కూడా నీట్గా మాప్ పెట్టేసి బయట కూడా కడిగేసి ముగ్గు అయితే పెట్టుకున్నాను. చాలా బాగా చేస్తారండి. అగ్నిగుండం కూడా తొక్కుతారనమాట. చాలా నమ్మకంతో తొక్కుతారు, అనుకున్న కోరికలు నెరవేరుతాయనేసి. సంబరమైన జాతర అయినా పండుగ అయినా మన పనులు మనకు తప్పవు కదండి. ఇక మార్నింగే లేచి నీళ్ళు అయితే కాగబెడుతున్నాను అనమాట. మా హర్షిని గ్యాస్ మీద పెట్టి నీళ్ళు అయితే వేసుకోదంటండి. ఈ విధంగా కట్టెల పొయ్యి మీద కాసిన నీళ్ళే వేసుకుంటుందట. అందుకనేసి పొయ్యి అంటించి తన నీళ్ళు కాగబెట్టుకోమా అనేసి నా పని అయితే నేను చూసుకుంటున్నాను. ఇక ఈ రోజైతే మా వీధిలో ఒక చెత్త బండి వచ్చిందండి. ఏంటి ఇంత స్పెషల్గా చెప్తున్నావు అనేసి అనుకుంటున్నారా? మా వీధిలోకి నెలకు ఒకసారి వస్తుంది అనమాట. అప్పటి వరకు చెత్తను ఒక సంచిలో అలా జాగ్రత్తగా భద్రపరచుకోవాలన్నమాట. ఇక చెత్త అయితే వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత నేను కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికైతే వచ్చేసానండి. ఇక క్యారేజీ వండాలి కదా, ఓ పక్క మా పాప అయితే నీళ్ళు కాసుకుంటుంది. తను స్నానం చేసేటప్పుడు నేను క్యారేజ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేలా టిఫిన్ కూడా. అయితే ఈరోజు క్యారెట్ వేపుడు అయితే పెడుతున్నానండి. మా పాప క్యారెట్ అయితే అస్సలు తిందండి. ఇంటి దగ్గర ఉంటే బతిమాలో భయపెట్టో ఏదో విధంగా తినిపించేస్తానండి. కానీ స్కూల్లో బాక్స్ పెట్టినప్పుడు మాత్రం తనకి ఇష్టమైన కూర చేసి పెడతానండి. ఎందుకంటే ఇష్టం లేని కూర పెట్టాను అనుకోండి, అందరి పిల్లలు తినేసినా సరే తిన అన్నం తరగదనమాట. అనవసరంగా తన టీచర్తో తిట్లు తినాల్సి వస్తుంది. అందుకనేసి తనకి ఇష్టమైన కర్రీయే చేసి పెడతాను ఎప్పుడు కూడా. అయితే ఈరోజు మీకు చాలాసార్లు చెప్పే ఉంటాను కదా, పాలకూర అంటే తనకు చాలా ఇష్టమని, అది అయితే చేసి పెట్టేశానండి. బాక్స్లోకి అయితే తీసేసి అదే ప్యానంలో ఇప్పుడు క్యారెట్ వేపుడు కూడా పెట్టేస్తున్నాను అనమాట. క్యారెట్ ఎప్పుడు కూడా పెద్ద దుంపల కన్నా చిన్న చిన్న దుంపలు అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఎప్పుడన్నా చూసారా? చిన్న దుంపలు వేపుడు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి వేపుడైతే. ముందుగా క్యారెట్ ఒక పావు గంట సేపు నీటిలో అయితే నానబెడతానండి. మట్టి ఉంటుంది కదా, అది నానిపోయి వచ్చేస్తుంది అనేసి. ఇక నీట్గా దుంపలన్నీ కడిగేసిన తర్వాత మిక్సీలో అయితే వేసాను. కూర ఎంత టైం లేదండి, దుంపలు చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే. మిక్సీలో వేసామనుకోండి జస్ట్ 5 నిమిషాల్లో అయితే అయిపోతుంది అనమాట. చాలా పొడి పొడిగానే వస్తుంది, అంత మెత్తగా కాకుండా కచ్చా పచ్చగా ఆడుకుంటే సరిపోద్దండి.
నాకు నీళ్ళు పెట్టలేదా? మీరు వేసేసుకుని నాకు పెట్టలేదా? ఒరే ఉత్తుగుండు గంటకు పెట్టారు దీంట్లోని. పొయ్యి ఆరిపోయింది. పోనీ నేను గ్యాస్ మీద పెట్టుకుంటాను. ఇంక మీరు వేసేసుకున్నారా? నాకు పెట్టకుండా దొంగ పిల్లలు.
క్యారెట్ వేపుల్లో నేను ఎప్పుడు వాటర్ వేయనండి. కొంతమంది అయితే వాటర్ వేసి అలా మగ్గనిస్తారు. నేను వాటర్ వేయకుండానే ఉప్పు వేసి సిమ్లో పెట్టి చాలాసేపు మగ్గనిస్తాను. అప్పుడైతేనే చాలా బాగుంటుందండి. ఇక క్యారేజీలు పెట్టేసి ఎక్కడ వాళ్ళని అక్కడ పంపించేశానండి. ఇక మార్నింగ్ పనులు మనకు ఉన్నవే కదండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత మనం ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ చేసిన గిన్నెలు తోముకోవడం, బట్టలు ఉతుక్కోవడం అవన్నీ చేసేసరికి సాయంత్రం 3 అయిందనమాట. ఇప్పుడు టైం వచ్చేసి మా పాప స్కూల్ నుంచి వచ్చే టైం అండి. తను వచ్చేసరికి నేను బెల్లం రొట్టె వేద్దామనేసి మార్నింగే మినపప్పు అయితే నానబెట్టి ఉంచుకున్నాను. అదైతే గ్రైండర్లో వేసానండి కడిగేసి. ఇక మినప రొట్టెలో ఎప్పుడు కొబ్బరి కూర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అదైతే కోరుతున్నాను అనమాట.
అది కొట్టేసి మిక్సీలో వేసుకున్నా అయిపోతుంది. కానీ ఇలా చేస్తే కొంత పొడి పొడిగా బాగుంటుంది కదా అనేసి ఈ విధంగా అయితే కోరుతున్నాను. మీరు ఎలా చేస్తారండి మినపరొట్టు? చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు కదా. నేనైతే బెల్లం కొబ్బరి కూర వేసి చేస్తానండి, చాలా బాగుంటుంది. ఎలాగో ఈరోజు మండే కాబట్టి ఇక నైట్కి మాకు టిఫినే చేస్తామండి మండే అయితే. అలానే ఈరోజు బసవేశ్వర స్వామి సంబరం అని చెప్పాను కదా, ఇక త్వర త్వరగా పని ముగించుకుని అక్కడికి వెళ్దామనేసి 3 నుంచే నేను పని అయితే స్టార్ట్ చేశానండి. ఇక ఇప్పుడైతే బెల్లం కోరుకుంటున్నాను అనమాట. ముక్కల కింద కన్నా ఇలా కోరేసుకుంటే బేగ కరిగిపోతుంది కదా అనేసి. మీ ఊర్లో ఎప్పుడైనా జాతర జరిగినప్పుడు కానీ సంబరం జరిగినప్పుడు కానీ అగ్నిగుండం తొక్కారండి? చాలామంది అనుకున్న కోరికలు నెరవేరుతాయని చాలా నమ్మకంతో తొక్కుతారు కదా. నేను పెళ్ళయిన తర్వాత 2 సార్లు అయితే తొక్కానండి. ఈరోజు మా ఊర్లో అగ్నిగుండం అయితే చాలామంది తొక్కుతారనమాట. కొంతమంది మూఢనమ్మకం అంటారు, కొంతమంది నమ్మకంతో తొక్కుతారు. ఎవరిష్టం వాళ్ళదండి, ఎవరి నమ్మకాలు వాళ్ళవి, మనం ఏం చేయలేం కదా. ఇక ఇప్పుడైతే మా ఊర్లో తొక్కుతారనమాట. నైటు 8 ఆ టైంకి తొక్కుతారండి, అస్సలు ఖాళీ ఉండదు. ఇక ఆ టైం కల్లా నేను పని అంతా ముగించుకుని వెళ్దామనేసి అనుకుంటున్నాను. నేను పెళ్ళయిన తర్వాత 2 సార్లు అయితే తొక్కానండి. ఇక అగ్నిగుండం తొక్కేటప్పుడు మా ఊర్లో మైక్లో పిలుస్తారనమాట, ఎవరైనా తొక్కేలా ఉంటే త్వరగా రండి స్నానం చేస్తా అనేసి. స్నానం చేస్తే ఎవరిని ముట్టుకోకుండా వెళ్ళాలన్నమాట. ఇక అక్కడ కొట్టిన డప్పులకి మనకి మామూలుగా ఉండదండి, చాలా అంటే చాలా భయం వేసేస్తూ ఉంటుంది దగ్గరికి వెళ్ళేసరికి. ఇక దగ్గరికి వెళ్ళాక చాలా టెన్షన్ వచ్చి వెనక్కి పారిపోయి వచ్చేద్దామా అనిపించేస్తుంది అనమాట. కానీ వెనకాల నుంచి తోసేస్తూ ఉంటారు కదా, అక్కడ పట్టుకుంటారులేండి ఎవరైనా, అంటే భయమేసి కొంతమంది పడిపోతూ ఉంటారు కదా అనేసి ముందుగానే పట్టుకుని నడిపిస్తారు మా ఊర్లో అయితే. కానీ నిజంగా కాలుతాయండి కాళ్ళు అయితే, కాలవని చెప్పను కానీ కాలుతాయండి. కానీ గబగబా నడిచేస్తారు, పరిగెట్టేస్తారనమాట. అలా పరిగెట్టడం వల్ల కొంతమందికి తెలీదు, కానీ నెమ్మదిగా మాత్రం నడిస్తే ఖచ్చితంగా కాళ్ళు కాలుతాయండి. కొంతమంది పరిగెట్టేసిన వాళ్ళు ఏమంటారంటే, నాకు దైవభక్తి ఎక్కువ ఉంది కదా అందుకే నాకు కాలలేదు అనేసి అనుకుంటారు. కానీ పరిగెట్టడం వల్ల ఏం తెలుస్తుందంటే, ఒక్క నిమిషం అలా అగ్నిపుల్ల మీద కాలు పెట్టేసరికి మనకి ఆ వేడనేది తగులుతుంది. పరిగెడుతూ ఉంటుంటే మనకు తెలియదు కదా. కానీ కాలు కాలినా అనుకున్న కోరిక నెరవేరుతుంది అనేసి మా ఊర్లో అంటూ ఉంటారనమాట. నా కోరికైతే నెరవేరలేదులేండి, అది వేరే విషయం. ఇంకా ఏది ఎప్పుడు ఏ టైంకి ఇవ్వాలనేది ముందుగానే మన తలరాతలో దేవుడు రాసేస్తాడండి. ఆ టైం వచ్చేదాకా మనం వేచి ఉండాలంతే. ఏది ఎలా జరిగినా అంతా మన మంచిగా అనేసి అనుకుంటాను నేనైతే. ఆ శివయ్య ఎప్పుడు మాకు మంచి చేస్తాడని గట్టి నమ్మకంతో అయితే ఉంటానండి. ఇక ఇప్పుడైతే మనం మినపరొట్టు అయితే వేస్తున్నాం కదా. ఇక మినప్పిండి నలిగిపోయిన తర్వాత తీసేసి దాంట్లో బెల్లం, కొబ్బరికూర, కొద్దిగా ఉప్పు, అలానే నూక, ఇసిరి నూక వేసానండి. అదేనండి వరి నూక. మా అత్తయ్య ఇసిరి రాయిలు ఇసురుతుంది అనమాట, తిరగల్లో ఇసురుతుంది అనమాట. అందుకని ఇసిరి నూక ఇసిరి నూక అని అలవాటు అయిపోయింది నాకు. అవన్నీ కలిపి వేసిన తర్వాత ఒక పావు గంట అయితే అది అలా నాననివ్వాలండి. నూక నాని అలానే బెల్లం ముక్కలు ఏదన్నా ఉంటే కరిగిపోతుంది అనమాట.
ఇక అరగంట అది నానిపోయిన తర్వాత ఈ విధంగా అడిగిన మందంగా ఉండే పేనం తీసుకోండి. ఇదైతే చాలా బరువు ఉంటుంది పేనం అనేది. రొట్టె వేసేటప్పుడు బరువుగుండే పేనంలో వేస్తేనే అడిగిన మాడిపోకుండా లేటుగా ఉడికినా అంతా సమానంగా ఉడుకుతుంది అనమాట. అంటే మధ్య మధ్యలో పిండిలా తగలకుండా. నేనైతే ఈ పిండి 2 సార్లు వేసానండి, 2 రొట్టెల కింద. మళ్ళీ అలానే అది వేసిన తర్వాత ఒక గ్లాస్కి ఆయిల్ రాసి దాంట్లో అయితే నీళ్ళు వేస్తున్నాను. ఎందుకంటే ఆ వేడికి కూడా మధ్యలో సమానంగా ఉడుకుతుంది అనేసి. ఇక మూత పెట్టేసి ఒక బరువైంది ఏదన్నా దాని మీద పెట్టేస్తే ఒక అరగంట, ఖచ్చితంగా అరగంట పడుతుందండి ఇది ఉడకడానికి. ఎందుకంటే ఇది సిమ్లోనే ఉడకాలండి. సిమ్లో అంటే మళ్ళీ ఫోన్ సిమ్ ఒకటిలోనా రెండులోనా అని అడుగుతారేమో. చిన్న మంట మీద ఉడకాలన్నమాట. పెద్ద మంట అయితే అడిగిన మాడిపోద్ది కానీ లోపల ఉడకదనమాట. ఇది చూసారు కదా, అరగంట తర్వాత చూసాను.
బాగా వచ్చింది. చల్లారుతుంది కదా, ప్లేట్లో తీసుకుంటే. అంతే, మళ్ళీ మూత పెట్టేస్తాం, వేడిగా ఉంటుంది.
ఇక మా పాప హర్షినికి పెట్టేసిన తర్వాత నేనైతే టేస్ట్ చూసానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. చాలా మెత్తగా సేమ్ కేక్ లాగానే ఉందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇక తినేసి మేమైతే సంబరానికి అయితే వెళ్ళాము. ఆ వీడియోస్ కూడా చూసేయండి. అగ్నిగుండం తొక్కేటప్పుడు అస్సలు ఖాళీ లేదండి, వీడియో తీయడం కూడా కుదరలేదనమాట. ఇక తర్వాత ఇది విధంగా శక్తి అవతారాల కట వేషాలు వేశారండి. అవైతే వీడియో తీసి పెడుతున్నాను. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ అండి. Thank you.